Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కావాల్సిన మెజర్మెంట్స్ వచ్చేసి shoulder, chest round, bust round, waist round, bust point, apex to apex, cup size ఇవన్నీ మనకైతే కంపల్సరీ కావాలి. ఆర్మ్ హోల్ ఈ ప్యాటర్న్ మేకింగ్ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అంటే ఈ మెజర్మెంట్స్ అన్నీ మన బాడీ నుంచి తీసుకోవాలి. సో ఈ మెజర్మెంట్స్ యూజ్ చేసి కటింగ్ ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. సో మనము స్టాండర్డ్ ప్రకారం ఈ సైజ్ నుంచి ఈ సైజు వరకు అని డాట్ విడ్త్ తీసుకుంటాం కదా, అలా తీసుకోకుండా మన బాడీకి ఎంత వస్తుందో అంతే డాట్ అనేది తీసుకోవాలన్నమాట. కాబట్టి ఈ మెజర్మెంట్స్ అన్నీ కంపల్సరీ కావాలి. ఫస్ట్ వచ్చేసి మనము ఒక రెఫరెన్స్ లైన్ అయితే డ్రా చేసుకుందాము. ఓపెన్ సైడ్ మన సైడ్ ఉండేలాగా పెట్టుకోండి, ఫ్రంట్ ఓపెన్ సైడ్ అయితే ఈ విధంగా లైన్ డ్రా చేశాక ఇక్కడ వచ్చేసి షోల్డర్ అనేది మనము మార్కింగ్ చేసుకుంటాము. షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ని మైనస్ త్రీ చేయాలా డీప్ నెక్స్ కోసము. బై టూ చేస్తే సిక్స్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకైనా సేమ్ మెథడ్ అనేది ఫాలో అవ్వాలి. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. Chest round by six, thirty six size కాబట్టి ఇది థర్టీ సిక్స్ బై సిక్స్ అంటే సిక్స్ ఇంచెస్ అయితే వస్తుంది. ఏ సైజ్ వాళ్ళకైనా సేమ్ ఫార్ములా, వాళ్ళ చెస్ట్ రౌండ్ ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లైన్ అనేది డ్రా చేసుకోండి ఈ విధంగా. దీన్ని మనం చెస్ట్ రౌండ్ మెజర్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి స్ట్రాప్ విడ్త్ నేను వచ్చేసి టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్ కోసము ఎక్స్ట్రా సీమ్ తీసుకోవాలి కదా, త్రీ ఫోర్త్ అనేది యాడ్ చేశాను. ఆర్మ్ హోల్ దగ్గర హాఫ్ ఇంచ్, నెక్ దగ్గర వన్ ఫోర్త్ మనం స్టిచ్ చేస్తాం కాబట్టి మనం అవి ముందే మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డెప్త్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విడ్త్ అనేది సేమ్గా అయినా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఉన్నా తీసుకోవచ్చు. బ్రాడ్ కావాలి అనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. నెక్ రౌండ్ నీట్గా రావాలి అంటే ఈ విధంగా సేమ్ విడ్త్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ చేసి కర్వ్ అనేది డ్రా చేస్తున్నా. అప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుంది నెక్ రౌండ్ అనేది. బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ అయినా ఇలానే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేశాను నేను. ఇక్కడ నుంచి bust point, under bust length, front length అనమాట. ఫ్రంట్ లెంత్ ఎంతవరకు వస్తుంది ప్లస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. మనకి కప్ అనేది ఎక్కడ ఎండ్ అవుతుందో దాన్ని ఫ్రంట్ లెంత్ అంటాము. బస్ట్ పాయింట్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
ఇప్పుడు రౌండ్ మెజర్మెంట్స్ అయితే మార్కింగ్ చేసుకుందాము. థర్టీ సిక్స్ బై ఫోర్ అంటే nine inches plus three fourth extra తీసుకుంటున్నా. ఇది క్రాస్ కటింగ్ కాదు కాబట్టి. బస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ కూడా త్రీ ఫోర్త్ అనేది ఎక్స్ట్రా చేసుకు తీసుకుంటున్నా. క్రాస్ కటింగ్లో ఇది అనేది అవసరం లేదు, త్రీ ఫోర్త్ అవసరం లేదు, వన్ ఫోర్త్ తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అపెక్స్ టు అపెక్స్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. సెవెన్ బై సెవెన్ ఆఫ్ చేస్తే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ విధంగా త్రీ అండ్ హాఫ్ కింద వేస్ట్ లైన్ దగ్గర బస్ట్ లైన్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనము డాట్ అనేది మార్కింగ్ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ హుక్స్ అండ్ కాజా మనం యాడ్ చేస్తాం కదా, స్టిచ్ చేస్తాం, దానికి ఎక్స్ట్రా సీమ్ అనేది తీసుకోవాలి. ఈ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎందుకు ఫుల్గా మార్కింగ్ చేయలేదంటే ఫ్రంట్లో లూజ్ వస్తుంది కదా, ఆ లూజ్ కోసమని మార్కింగ్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇది స్టాండర్డ్ ఏ సైజు వాళ్ళకైనా. హుక్ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఏ ఏ సైజ్ వాళ్ళకైనా హాఫ్ ఇంచే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా కలుపుకోండి. ఇక్కడ మనము వన్ సెంటీమీటర్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్లో లూజ్ వస్తుంది, ఆ లూజు రాకుండా ఉండాలి, కానీ మన కింద మాత్రం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వన్ ఫోర్త్ అనేది మార్కింగ్ చేశాను. ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా లైన్ అనేది మార్కింగ్ చేయండి. బస్ట్ పాయింట్ దగ్గర నుంచి one and half inch distance ఉండేలాగా చూసుకోండి. ఇది ఆల్ సైజెస్కి సేమ్. బిగ్ సైజెస్ అయితే మరి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ త్రీ ఫోర్త్ అనేది మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ అనేది డాట్ విడ్త్ అనేది నేను మార్కింగ్ చేశాను. డాట్ అనేది ఆర్మ్ డాట్ హుక్ డాట్ అనేది హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. వేస్ట్ డాట్ అనేది సైజుని బట్టి మారుతుంది. ఇప్పుడు ఆర్మ్ ఆర్మ్ కరువు యూజ్ చేసి స్కేల్తో ఈ విధంగా కరువు అయితే డ్రా చేసుకోండి. ఇలా కరువు డ్రా చేసినాక మన ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకోవాలా. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఆర్మ్ హోల్ అనేది నేను చెక్ చేసుకుంటున్నాను. డాట్ లెగ్ ఈ ఫస్ట్ లెగ్ వరకు మార్కింగ్ చేసి ఆ డాట్ అనేది వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోండి. నాకు ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ అయితే వచ్చింది. నాకు ఆర్మ్ హోల్ ఇక్కడ sixteen and half inches, so eight point two five అయితే రావాలి. ఈ విధంగా అయితే కంపల్సరీ రావాలి. ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అందుకు డాట్ అనేది వదిలేసి స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నాకు స్టిచ్చింగ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో మెజర్ చేశాను. ఆ విధంగా అయితే మనం మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డాట్, ఈ డాట్ వచ్చేసి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. థర్టీ టూ సైజ్ కదా, బై ఫోర్ చేస్తే ఎయిట్, నడుము లూజ్ వచ్చేసి ఎయిట్ వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి సైడ్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వేస్ట్ రౌండ్, ఈ రిమైనింగ్ పార్ట్ అనేది మనకి డాట్ యొక్క విడ్త్ అవుతుంది. ఇక్కడ డాట్ వచ్చేసి నాకు టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది ఆ విడ్త్ అనేది. దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఈ త్రీ ఇంచెస్లో హాఫ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇటు సైడు అటు సైడ్ అనేది మార్కింగ్ చేసుకోండి. Total dot width three inches అవుతుంది. ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి వచ్చి ఈ విధంగా డాట్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది ఏ సై ఏ బాడీకి తగ్గట్టు ఆ విధంగా వస్తుందన్నమాట కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది అప్కి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఈ పాయింట్స్ రెండింటిని కలుపుకోండి. ఇప్పుడు ఇక్కడ బస్ట్ లైన్ అనేది మార్కింగ్ చేస్తాం కదా, దానికి పైకి అయితే పోకూడదు. ఈ లైన్ అనేది కిందికి అయితే మనం డ్రా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసుకున్నా, కిందికి ఇంకా కిందికైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. Please like, share and subscribe our channel friends. Thanks for watching.